హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju creative thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసరికి హోలీ ఫెస్టివల్ ఏ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాం, ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఇదైతే హోలీ ముందు రోజు అనమాట. నైన్కా స్కేటింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్తున్న దారిలో ఇంకా రోడ్డు మీద అంతా కూడా ఇలా స్టాల్స్లో అయితే ఏర్పాటు చేశారు. సో ఇంక ఇక్కడైతే కలర్స్ అలాగే పిచికారీ గొట్టం అదంతా కూడా ఉంటుంది కదండి. సో అదంతా కూడా తీసుకుందాం అని చెప్పి ఇక్కడైతే ఆగాము. సో తర్వాత రోజు మార్నింగ్ నైనిక వాళ్ళ స్కేటింగ్ అకాడమీలో లైక్ ఈ హోలీ సెలబ్రేషన్స్ అవన్నీ కూడా చేస్తాము అని చెప్పేసి వాళ్ళ సార్స్ మేడమ్స్ అయితే చెప్పారు. సో ఇంకా అందు గురించి అని చెప్పి మార్నింగే మనకి షాప్స్ అవన్నీ కూడా ఓపెన్ చేయకపోతే ఇవన్నీ కూడా తీసుకోవడం మిస్ అయిపోతాం కదా అని చెప్పి ఇంకా నైట్ ఇంటికి వెళ్తున్న దారిలోనే ఇక్కడ మాకు కావాల్సినవన్నీ కూడా ఇంకా పర్చేస్ చేస్తూ ఉన్నామండి. అండ్ ఇంకా నాకు ఈ హోలీకి అలాగే నాకు ఒక స్పెషల్ బాండింగ్ అయితే ఉన్నది. నేను పుట్టింది హోలీ పౌర్ణమి రోజు అయితే పుట్టానండి. తిథుల ప్రకారం చూసుకోవాలి అనుకుంటే హోలీ పౌర్ణమి నా బర్త్డే అనమాట. అంటే మన తెలుగు క్యాలెండర్ ప్రకారం హోలీ పౌర్ణమి రోజే నేను పుట్టాను కాబట్టి హోలీ పౌర్ణమి అనేది నా బర్త్డే అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడైతే రోడ్డు మీద ఎక్కడ చూసినా సరే ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ అవన్నీ కూడా పెట్టయితే ఉన్నారండి. అండ్ ఆ స్టాల్స్ చుట్టూరా కూడా చిన్నపిల్లలు చూసారా బెల్లం ముక్క చుట్టూరా చీమలు ముసిరినట్టు మొత్తం కూడా అలాగున్నారనమాట. అండ్ ఇక్కడైతే ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంకా మనకి ఆ చంద్రుడు అదంతా కూడా మంచి షైనీగా కనిపిస్తే చూపిద్దామని చెప్పి అలా రికార్డ్ చేస్తున్నాను అనమాట. తర్వాత రోజే మనకి పౌర్ణమి కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా మూన్ కూడా ఫుల్గా అయితే వచ్చేసి అయితే ఉన్న చాలా బ్రైట్గా అయితే ఉన్నారండి. నేను అక్కడ ఏదో చిన్న థింగ్ ఏదో తీసుకోవడానికి అని చెప్పి ఒక షాప్ దగ్గర అయితే ఆగాము. అండ్ ఆ బిల్డింగ్ పైనుంచి అయితే భలే కనిపిస్తూ ఉన్నదండి. కొంచెం కొంచెం అలా టైం అవుతున్న కొద్దీ ఆ బిల్డింగ్ అలా పైకి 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 వస్తూ ఉన్నారు. అండ్ మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే నేను బాల్కనీ డోర్ అదంతా కూడా ఓపెన్ చేసి మూన్ అదంతా కూడా ఎలా ఉన్నదో చూసానండి. అండ్ మాకు ఇక్కడ బాల్కనీ బ్యాక్ సైడ్ కొబ్బరి చెట్ల దగ్గర నుంచి మార్నింగ్ సూర్యుడు అలాగే నైట్ ఇలా ఫుల్ మూన్ డే అప్పుడు కూడా ఆ కొబ్బరి చెట్టు మధ్యలో ఇలా మూన్ కానీ సన్ కానీ చూడడం అయితే చాలా ఇష్టం అండి. అండ్ చాలా మంచిగా అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట ఆ బ్రైట్నెస్ అదంతా కూడాని. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా ఫుల్గా ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మేము జస్ట్ ఫ్రెష్ అప్ అదంతా కూడా అయిపోయాము. నైన్కాని స్కేటింగ్ క్లాస్ నుంచి వచ్చేసిన వెంటనే ఇంకా స్వెట్టింగ్తో అయితే ఉంటుంది కదా, తనకు స్నానం చేయించేసి ఇంక నేను కూడా స్నానం అదంతా కూడా చేసేసాము. అండ్ దాని తర్వాత ఇంకా ఇప్పుడు కొంచెం ఏదన్నా తినేసి ఇంకా పడుకోవాలన్నమాట. తర్వాత రోజు మార్నింగే ఎయిట్ ఓ క్లాక్కి తన అకాడమీకి అయితే తీసుకుని వెళ్ళాలి. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఫేస్ అదంతా కూడా క్లియర్గా అయితే ఉన్నదండి. ఆ మధ్యన వీడియోలో చెప్పాను కదా, ఈ మధ్యన ఫేస్ అదంతా కూడా ఎందుకో తెలియటం లేదు, డ్రై అయిపోతుంది అది నాది నైన్కి అది అని చెప్పి. బట్ ఇప్పుడైతే నార్మల్గానే ఉన్నదండి. సో అప్పుడు ఏంటంటే ఇంట్లో హౌస్ వర్క్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కదా, మేబీ ఆ డస్ట్ దాని మూలాన మరి ఏంటో తెలియదు కానీ స్కిన్ అంతా కూడా ఓవర్ డ్రైగా అయితే ఉన్నదన్నమాట నాది నైన్కి అదిని. ఇప్పుడైతే బాగానే ఉన్నదిలేండి. అండ్ ఇదైతే తర్వాత రోజు మార్నింగే సిక్స్ ఓ క్లాక్ అండి. అప్పటికే సూర్యుడు అయితే ఇంకా రైజ్ అయిపోతూ ఉన్నాడు అనమాట. మాకు ఇలాగా మాకు కిచెన్ బ్యాక్ సైడ్ బాల్కనీ ఉంటుంది కాబట్టి ఈ బాల్కనీ డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఆ యొక్క సూర్యకిరణాలు అవన్నీ కూడా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయండి. సో ఇంక మార్నింగే లేసాం కదా, ఇంకా ఇక్కడ అయితే ఫ్రెష్గా కాఫీ కలుపుకుందాం అని చెప్పి ఇక్కడ కాఫీ అదంతా కూడా ఇంకా కలిపేసాను నాకు మా హస్బెండ్కిని. సో ఇంకా ఇదైతే నా మార్నింగ్ ఫేస్ అనమాట. సో నా ఫేస్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. సో ఇంకా కొంచెం టైం ఉంది కదా క్లాస్కి వెళ్ళడానికి. సో ఇంకా హెయిర్ అదంతా కూడా ఇంకా కూమ్ చేసుకోలేదు, జస్ట్ బ్రష్ అదంతా కూడా చేసి ఇక్కడ ఫ్రెష్గా నేను మా హస్బెండ్ కాఫీ అదంతా కూడా తాగుతున్నాము. ఈలోగా నైనిక కూడా లేచిపోయిందండి. సో నైనిక ఇలాంటి స్పెషల్ ఈవెంట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి అస్సలు దానికి నిద్ర పట్టదనుకుంటాను. ఇంకా మాతో పాటు ఇంచుమించు మేము లెగిసిన ఒక టెన్ మినిట్స్కి అది కూడా లెగిసిపోయింది. బట్ ఇంకా నిద్ర మబ్బుగా ఉంది కానీ బట్ అలాగే ఇంకా అలాగున్నదనమాట. అండ్ మొత్తానికి ఇంకా తనైతే ఎప్పుడు వెళ్ళిపోదామా ఆ క్లాస్కి అకాడమీకి, ఎప్పుడు వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నది. సో మీ అందరికీ కూడా హాయ్ చెప్తుంది అనమాట. సో ఇంకా మేమైతే ఇంకా స్నానాలు అవన్నీ కూడా చేయకుండానే కొంచెం ఫేస్ వాష్ అవన్నీ కూడా చేసేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నామండి. ఎలాగో మళ్ళీ అక్కడ హోలీ అవన్నీ కూడా ఆడిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా హెయిర్ వాష్ అవన్నీ కూడా చేసుకోవాలి కదా. సో ఇంకా అందు గురించి అని చెప్పి స్నానాలు అవన్నీ కూడా చేయకుండా వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇదేనమాట పిచికారీ గొట్టం నయనకాకి ముందు రోజు నైట్ తీసుకున్నది. పైన అయితే మెక్డొనాల్డ్స్ ఫ్రెంచ్ ఫ్రైస్లో అయితే వస్తుందండి. ఇక్కడ పట్టుకునే ప్లేస్ దగ్గర అయితే హ్యాండిల్ దగ్గర ఇక్కడ చాలా మంది పిల్లలు ఇవన్నీ కూడా తీసుకొస్తారు కదా, మిస్ అవ్వకుండా ఉండడం గురించి అని చెప్పి మా హస్బెండ్ అయితే ఆ పిచికారీ గొట్టం మీద కూడా ఇంకా నేమ్ అదంతా కూడా రాశారనమాట. సో ఇంకా ఇది నాది ఇది నీది అనుకోకుండా కలిసిపోకుండా ఉండడం గురించి అని చెప్పి అలా చేశారు.
ఎలా లాగుతావు చూపించు.
ఇట్లా వాటర్ ఇట్లా ముంచి ఇది వెనక ఇట్లా లాగాలి, తర్వాత ఎట్లా వస్తే వాటర్ వస్తుంది. హాయ్, మళ్ళీ ఇట్లా అని ఇట్లా పుష్ చేయాలి, అప్పుడు అటు నుంచి వాటర్ ఇట్లా వస్తే వస్తుంది.
మీ ఫ్రెండ్స్ మీద కొట్టేస్తావు, అందరి పేరెంట్స్ మీద కూడా కొట్టేస్తావు.
ఎస్, సో పైన
సర్స్ కోచ్ పైన. గుడ్. హ్యాపీ హోలీ ఇప్పుడు చెప్పు.
Happy Holi friends, happy Holi friends,
friends గట్టిగా.
Nainika
bye, happy Holi.
కట్టుకో
French fries, McDonald's French fries.
తీసాను.
Hi hello friends, happy Holi.
Happy Holi.
In morning eight o'clock మా స్కేటింగ్ మా మా స్కేటింగ్ క్లాస్ హోలీ ఉంది సెలబ్రేషన్. మమ్మీ కూడా ఎంజాయ్ చేస్తుంది.
చూస్తావా, చేస్తావా హోలీ? నేను రానా? ఆడినా హోలీ ఆడినా?
నువ్వు కూడా చూడండి అక్కడ డ్రై లీవ్, ఆ చెట్టు డ్రై లీవ్స్ ఎట్లా పడిపోయాయో.
ఓకే పెట్టుకో. చూపిద్దాం అలాగా. ఎండలు కదా చూడు ఎంత అసలు ఆకులే లేవు, మొత్తం డ్రై అయిపోయింది.
సమ్మర్, అవును, ఇది సమ్మర్ టైం కాబట్టి
మళ్ళీ వచ్చేస్తాయి వెంటనే, మొత్తం ఆకులన్నీ
రండి.
ఈ చెట్టులు కూడా పడిపోతాయి.
ఊడిపోయాయి. స్పెట్స్ పెట్టేసుకో. Well well. So చూస్తున్నారు కదండి రోడ్డు అంతా కూడా ఎంత మనకి ఖాళీగా అయితే కనిపిస్తుందో. సో ఆ రోజు పబ్లిక్ హాలిడే అవడం, ఇంకా మనకి స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు అవన్నీ కూడా ఏమీ కనపడవు. ఇంకా ఆర్టీసీ బస్సులే అక్కడ అక్కడ అన్నట్టు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. రోజు ఈ టైము ఈ ఏరియా అంతా కూడా ఫుల్ ట్రాఫిక్తో అయితే నిండిపోతూ ఉంటుందండి. బట్ ఆ రోజు అయితే చాలా ఫ్రీగా అయితే ఉన్నది. సో ఇంక దారి మధ్యలో మా హస్బెండ్ పెట్రోల్ అదంతా కూడా ఇంకా కొట్టించుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎండ అదంతా కూడా చాలా బ్రైట్గా అయితే వచ్చేసిందండి. అప్పుడు టైం ఇంకా క్వార్టర్ లెస్ ఎయిట్ ఆ టైం అయితే అవుతుంది. కానీ ఇంకా ఎండ వేడి ఎంత గట్టిగా అయితే తగులుతూ ఉన్నదో, మార్చి నెలలోనే ఈ విధంగా ఉందంటే ఇంక ఏప్రిల్, మే, జూన్ ఇంక చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా అదనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ ఈ హోలీ పౌర్ణమి రోజే మేమైతే మావయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, పిన్ని వాళ్ళ ఫ్యామిలీ విజయనగరం నుంచి ఇంకా మేము తిరుపతి అయితే బయలుదేరామండి. సో ఇంకా అదే గుర్తొచ్చిందనమాట, హోలీ పౌర్ణమి రోజే కదా లాస్ట్ ఇయర్ తిరుపతి వెళ్ళాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్డు సైడ్ ఇక్కడ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఎంత మంచిగా అయితే ఉన్నాయో, చల్లగా గాలి అదంతా కూడా చెట్ల నుంచి వస్తుంది. అండ్ ఆ ఫ్లవర్స్ చూస్తూ ఉంటే మైండ్ అదంతా కూడా చాలా రిఫ్రెషింగ్గా అయితే అనిపిస్తూ ఉన్నదండి.
కొట్టు కొట్టు, అన్న వాళ్ళు కొట్టు, అది కొట్టు. మళ్ళీ వాటర్ తెచ్చుకో.
ఆడ ఏకంగా పైప్తోనే.
వెళ్ళు వెళ్ళు, వాటర్ తీసుకో. అక్క కొట్టు, అది కాదు రెడ్ అక్క అక్కడ
అది తీసే అంత కూడా రావట్లేదు అది.
అంతే. అది అక్క అక్కకి రెడ్ టీ షర్ట్. వెళ్ళు,
హే
మాకు వద్దు, తీసుకో. అదిగో కలర్స్ వేస్తాను, తేజ ఇలా రా కలర్. అదిగో వీడియో తీస్తున్నా ఆంటీ. అదిగో అదిగో colour. Wow super.
wait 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 wait.
No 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 okay.
వెళ్ళు నైని వెళ్ళు.
వెళ్ళు నైన్ వెళ్ళు ఇప్పుడు నాకు.
మామూలుగా అయితే నయనకాకి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఉంటుందండి. ఎక్కువ మంది ఇలా పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళతో వెళ్ళి ఆడుకోవాలనిపిస్తుంది. కానీ బట్ వాళ్ళు ఏమనుకుంటారో అన్నది కొంచెం మైండ్లో ఒక క్వశ్చన్ మార్క్ అయితే వేసేసుకుంటుంది అనమాట. సో ఇంకా ఎదుగుతున్న కొద్దీ ఇంకా అలా ఉండకూడదు, కొంచెం పిల్లలు అందరితోనే కలుస్తూ ఉండాలి అని చెప్పి ఇంకా నేను వాళ్ళ డాడీ చెప్తూ ఉంటాము. సో ఇంక ముందు అయితే వాళ్ళ డాడీ తీసుకుని వెళ్ళి పిల్లలతో అయితే ఆడిస్తూ ఉన్నారు. ఇంక ఇలా కాదని ఇంక నేనైతే రంగంలోకి దిగాను. నయనకాకి ఆ పిచికారీ గొట్టంలోంచి వాటర్ అదంతా కూడా తీసిస్తుంటే పక్కనున్న పిల్లలందరూ కూడా నన్ను తడిపేస్తున్నారు అనమాట. మొత్తానికి అయితే నేనైతే ఫుల్గా తడిచిపోయాను.
అదిగో జెసికా కంటి, అదిగో జెసికా నైనికా కొట్టు అంతే. డ్రెస్ డ్రెస్కి ఐస్ దగ్గర వద్దు, డ్రెస్ డ్రెస్కి. సూపర్. మళ్ళా మళ్ళా ఫిల్ చేయి తేజ. తేజ మేడం కలర్స్ వస్తున్నారు. Happy Holi madam. కట్టింగా? అదిగో అదిగో తేజ రా రా రా. One minute one minute one minute. Teja నాకు రాయ్, నాకు నాకు
హ్యాపీ హోలీ. ఇక్కడ మా హస్బెండ్‌కి అయితే చాలా చాలా ఇంట్రెస్ట్‌గా అయితే ఉన్నారండి హోలీ ఆడదామని చెప్పి. బట్ ఏంటంటే వన్స్ డ్రెస్సులు అవన్నీ కూడా తడిచిపోయి, ఫోను అలాగే బ్యాగ్ అవన్నీ కూడా తడిచిపోయినాయి అనుకోండి, మొత్తం పాడైపోతాయి కదా! సో ఇంక వీడియో అదంతా కూడా రికార్డ్ చేయడానికి కుదరదని చెప్పి ముందు వీడియో రికార్డ్ చేసేసుకుంటే ఆ తర్వాత హోలీ అదంతా కూడా ఆడదామని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయారు. సో ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ తిప్పలు అవన్నీ కూడా ఇంక వాళ్ళ ఫ్రెండ్ చూసి నేను రికార్డ్ చేస్తాను సార్ అని చెప్పేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసుకుని ఇంక ఇక్కడైతే మాకు కొంచెం కొంచెంగా రికార్డ్ చేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇంక అందరూ కూడా టార్గెట్ ఇంక మమ్మల్నేనమాట. ఇంక మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారు. బట్ బ్యాగ్ లోపలికి వాటర్ అదంతా కూడా వెళ్ళలేదులేండి. నైనికాకి ఎక్స్ట్రా డ్రెస్, టవల్స్ అలాంటివన్నీ కూడా ఇంకా క్యారీ చేసి అయితే తీసుకొచ్చామన్నమాట. సో మ్యాక్సిమం ఏంటంటే కలర్స్ అవన్నీ కూడా బాడీకి అయితే ఏమీ పెద్ద రాసుకోలేదండి. జస్ట్ ఫేస్ మీద కొంచెంగా రాసుకున్నాం కానీ అది మళ్ళీ వాటర్ ఇచ్చుకుని కడిగేసుకునే వాళ్ళం అనమాట వెంట వెంటనే. సో that మనకి అలర్జీలు కూడా ఇంకా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అవన్నీ కూడా ఉండవు. అండ్ that ఈ మేము అందరూ కూడా తీసుకొచ్చిన పౌడర్స్ కూడా ఏంటంటే కిడ్స్కి అలాగే మన పెద్దవాళ్ళకి కూడా స్కిన్ అలర్జీస్ రాకుండా ఉండే కలర్సే తెచ్చుకోవాలని చెప్పి మరీ మరీ చెప్పారనమాట మ్యామ్స్ వాళ్ళు కూడాని. సో ఇంకా అందరూ కూడా అలాంటి కలర్సే తీసుకొచ్చారనమాట. సో ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ అయితే తడిచిపోయానండి. నాకు తెలిసి నాకు గుర్తుండి మా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్, నేను అలాగే నైనిక ముగ్గురం కలిసి హోలీ ఆడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను నైన్త్ క్లాస్లోనో ఎప్పుడో ఉండేటప్పుడు అయితే మంచిగా అయితే హోలీ ఆడానండి. ఇంకా అదే లాస్ట్ అనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంకెప్పుడు హోలీ అదంతా కూడా ఆడలేదు. నాకు కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట హోలీ అదంతా కూడా ఆడడం. బట్ ఏంటో ఎప్పుడూ ఆ ఛాన్స్ అయితే రాలేదు ఇంకా అదనమాట. సో ఇంకా మా హస్బెండ్ కూడా చాలా ఇయర్స్ అయిపోయింది ఇలా హోలీ అదంతా కూడా ఆడి అని చెప్పి ఆయన కూడా అంటూ ఉన్నారు.
కొట్టు కొట్టు కొట్టండి. ఉన్నాయి ఉండు ఉండు, నువ్వు అక్కడ ఉండు, కొడతా. అట్ట అటు మమ్మీకి బాల్సా బాల్సా నైని చూపి చూపి ఎక్కడ కొడతావు? అటు అటు అటు. అబ్బా పగిలింది. తేజ ఇదేసే ఉండు, ఇదేసే. ఇదిగో ఇదిగో కచ్చి ఏ వేయి వేసే చాలు. ఏ కలర్
నైని వెళ్ళు. ఇలా హోలీ అదంతా కూడా ఆడుతూ ఉంటే అసలు నయనికకి, నాకు, మా హస్బెండ్‌కి ఆకలనేది ఎయ్యనే ఎయలేదండి. ఆహ్, హోలీ అదంతా కూడా ఆడడం ఎయిట్ ఓ క్లాక్‌కి అని చెప్పేసి మాకు టైమింగ్ అదంతా కూడా చెప్పారు. మేము ఎయిట్ ఓ క్లాక్‌కే వచ్చేసాం గానీ ఎయిట్ ఓ క్లాక్ వచ్చేటప్పటికి పెద్దగా పిల్లలు ఎవరు లేరనమాట. సో, ఇంకా ఎయిట్ థర్టీ, క్వార్టర్ లెస్ నైన్ ఆ టైంకి అయితే స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ అదంతా కూడా. ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందు కొంతసేపు అయితే వెయిట్ చేసాం. అప్పుడైతే మా అందరికీ కూడా ఫుల్‌గా ఆకలేసేసేది. వన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి ఫుల్ ఆడడం మొదలయిన తర్వాత ఇంకా ఆకలనేది అసల ఆహ్, మైండ్‌లో కూడా రాలేదనమాట. సో, ఇంకా ఆహ్, వీళ్ళ మేడమ్స్ వాళ్ళందరూ కూడా చాలా బాగా పిల్లలతో అయితే ఆహ్, కలిసిపోతూ ఉంటారండి. సో, ఇంకా పిల్లలకే కదా మెయిన్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటాయి. సో, మొత్తానికి ఓవరాల్‌గా నయనిక స్కేటింగ్ క్లాస్ పుణ్యమా అంటూ ఇంకా నేను, మా హస్బెండ్, నయనిక అందరం కూడా బాగా హోలీ అదంతా కూడా సెలబ్రేట్ చేసుకున్నామండి. అండ్ ఇక్కడైతే వాటర్ బెలూన్స్ అవన్నీ కూడా పిల్లలతో పాటు ఇంకా నేను కూడా తీసుకుని ఇంకా కొడుతూ ఉన్నా. ఇంకా ఎవరో ఒక బాబు అయితే వాటర్ బెలూన్ తీసుకుని వచ్చి నా మీద కొట్టాడండి. అదేంటో ఆహ్, నాకేంటంటే ఆహ్, చెవి మీద అయితే తగిలింది. చాలా గట్టిగా అయితే నొప్పొచ్చింది. పాపం పిల్లలే కదా అని చెప్పి ఇంక లైట్ తీసేసుకున్నాను. వాళ్ళు ఎంజాయ్ చేద్దాం అన్నట్టు అలా ఆడుకుంటూ ఉంటే బై మిస్టేక్ అయి చెవి మీదకైతే తగిలిందనమాట. మొత్తానికి ఇంకా ఆ హోలీ అదంతా కూడా ఇంకా ఆడేసి అప్పటికే కొంచెం సేపు ఎండలో అయితే నుంచున్నాం. ఆహ్, నేను జస్ట్ ఇంకా వాటర్ వాష్‌తో అయితే నయనికకి అక్కడే చేయించేసి ఇంకా అదే డ్రెస్ ఇంకా ఎండలోనే ఉన్నాము. కొంచెం డ్రై అయిన తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా స్నానం చేసి బ్రేక్‌ఫాస్ట్ తినేటప్పటికి లేట్ అయిపోతదని చెప్పి ఇంకా దారి మధ్యలోనే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అదంతా కూడా ఇంకా నేను, మా హస్బెండ్, నయనిక ముగ్గురం అయితే తినేస్తున్నాం అనమాట. ఆకలిగా ఏమీ లేదు కానీ బట్ ఇంకా నయనికకి కొంచెం ఆకలేస్తది కదా అని చెప్పి నయనికకి ఇంక ఇడ్లీ కావాలంటే ఇడ్లీ అదంతా కూడా పెట్టించేసాను. అండ్ నేనైతే దోశ అండ్ మా హస్బెండ్ అయితే పెసరట్టు అదంతా కూడా తీసుకున్నారు. సో అదండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే ఇంక వెళ్ళిపోవడమే. సో అదండి, ఈ సంవత్సరం నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురం కలిపి హోలీ మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే బెల్ అనే సింబల్ ఉంటుందండి, దాన్ని కూడా యాక్టివ్ చేసుకోండి. సో అండ్ ఈ రోజు తీసుకున్న కొన్ని పిక్స్ అవన్నీ కూడా లాస్ట్లో అయితే యాడ్ చేశాను. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends.